కేంద్ర మంత్రి పదవులు చేపట్టిన తర్వాత ఎల్లుండి తొలిసారి హైదరాబాద్ కి రానున్నారు కిషన్ రెడ్డి, బండి సంజయ్. వారిద్దరికీ ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు బీజేపీ నేతలు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పార్టీ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లనున్నారు. తెలంగాణకి 2 కేంద్ర మంత్రి పదవులు ఇచ్చిన మోదీకి కృతజ్ఞత తెలుపుతూ 8 మంది ఎంపీలను గెలిపించినటువంటి తెలంగాణ ప్రజలకి కృతజ్ఞతలు చెప్పేందుకు సెల్యూట్ తెలంగాణ పేరుతో ఎల్లుండి కార్యక్రమం చేపట్టనున్నారు. పార్టీ ఆఫీసులో అభినందన సభ తర్వాత భాగ్యలక్ష్మి టెంపుల్ ని సందర్శిస్తారని ఆ పార్టీ నేత కాసం వెంకటేశ్వర్లు వివరించారు.
19వ తారీఖు రోజు బేగంపేట విమానాశ్రయానికి వారు ఢిల్లీ నుంచి రావడం జరుగుతుంది. వారికి భవ్యమైనటువంటి స్వాగతం రాష్ట్ర భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. బేగంపేట నుంచి భారీ ర్యాలీతోటి రాష్ట్ర కార్యాలయం వరకు రావడం జరుగుతుంది. ఇక్కడ వేదిక ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేయడం.